హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు దోసకాయ పచ్చడి చూపిస్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఈ ప్రాసెస్లో చేయండి. మనకి రెస్టారెంట్లో బయట క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదండి, అలాగుంటుంది టేస్టు. ముందుగా మనం ఈ పచ్చడికి వేరుశెనగ పప్పు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే మనకి సరిగా ఫ్రై అవ్వు, పైన మాడిపోతాయి, లోపల కుక్ అవ్వు. అలా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పచ్చిమిర్చి, 4-5 వంకాయలు, 2 దోసకాయలు కడిగి ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి వేరుశెనగపప్పు ఫ్రై అయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం వంకాయలు కట్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కలుపుకుంటూ కట్ చేసుకోండి. మనకి ఫ్రై అయ్యే దాంట్లోనే పచ్చడి టేస్టు ఉంటుందండి. ఎక్కువ ఫ్రై అయినా మనకి టేస్ట్ బాగోదు. ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మనం కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కలుపుకుంటూ మనం దోసకాయలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. దోసకాయలు కూడా ఇత్తనం తీసేసి ఓన్లీ దోసకాయ వరకు కట్ చేసుకోండి. ఇవిగోండి, దోసకాయలు కూడా మనం కట్ చేసుకుందాం. వీలంత వరకు విత్తనాలు తీసేసేయండి. ఇప్పుడు మనకి వంకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లో తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశెనగపప్పు పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసి రోట్లో వేసి ఫస్ట్ వేరుశెనగపప్పు దంచుకోవాలి. ఖచ్చితంగా రోట్లోనే వేసి దంచండి. మన క్యాటరింగ్ వాళ్ళు గ్రైండర్కి వేస్తారు, కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెమే కాబట్టి రోట్లో దంచుకుంటేనే మనకు టేస్ట్ వస్తుంది. ఇలాగ వేరుశెనగపప్పు మెత్తగా దంచిన తర్వాత మనం ఫ్రై చేసిన పచ్చిమిర్చి, వంకాయ వేసుకోవాలి. ముందు ఉప్పు, కళ్ళుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం.
మాది రోలు చిన్న రోలు అండి, అందువల్ల నేను కొంచెం టైం పట్టింది చిన్నగా దంచేసరికి. ఇలాగ ఉప్పు వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు ఇలా దంచిన తర్వాత ఇందులో ముడి చింతకాయ పచ్చడి ఉంటుంది కదండి, అదొక 3 స్పూన్లు వేసుకోండి. చింతపండు అయినా వేసుకోవచ్చు, కానీ మనకి చింతకాయ పచ్చడి వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. చింతకాయ పచ్చడి లేని వాళ్ళు చింతపండు అయినా వేసుకోవచ్చు, కానీ ముడి చింతకాయ పచ్చడి ఉంటే అదే వేసుకోండి. మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి దోసకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి తీసుకున్నారు కదండి, వాటిని బట్టి మీరు పులుపు చూసుకొని చింతకాయ పచ్చడి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర, ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్దవైతే మనకి దంచుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఇలా ముక్కలు చేసి వేసుకుంటే ఈజీగా దంచుకోవచ్చు. అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో దోసకాయ ముక్కలు వేసి దంచుకోవాలి. నేను పడిపోతున్నాయని మళ్ళీ తీసి 2 సార్లుగా దంచానండి. ఇలా మొత్తం కచ్చా పచ్చాగా దంచి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు సామాన్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు, 3 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు చిటపట్లాడగానే మనం దంచి పెట్టుకున్న దోసకాయ పచ్చడి వేసి కలుపుకోవాలి. ఇది ఎక్కువ ఆయిల్లో కుక్ అవ్వకూడదండి. ఆ ఆయిల్ పోపు అంతా మనకి పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ స్టవ్ మీద కుక్ చేయకూడదు. ఆయిల్ అంతా కలిసే వరకు సరిపోద్ది. అంతేనండి, మనకి దోసకాయ పచ్చడి టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే బాగుండిద్దండి. Thanks for watching.